కృష్ణా జిల్లా పామర్రులో మచిలీపట్నం MP Balashouri, MLA Varla Kumar Raja పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. పామర్రు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్న ఎంపీ బాలశౌరికి ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మొవ్వ గ్రామంలో VSR ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నూతన భవనానికి శంకుస్థాపన చేశారు. పామర్రును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని, అలాగే డిగ్రీ కళాశాలతో పాటు బాలికల హాస్టల్, ఆసుపత్రి అభివృద్ధి పనులకు సహకరిస్తానని mp balashouri హామీ ఇచ్చారు.
Movva degree కాలేజీకి కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు 10 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినటువంటి విషయం. ఇది పిఎం ఉషా ప్రధానమంత్రి ఉత్సవ శిక్షణ ఫండ్స్ నుంచి 10 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. సో దీంట్లో నూతన భవనానికి 4 కోట్ల రూపాయలు, అలాగే హాస్టల్కి వచ్చేటప్పటికల్లా 41 లక్షల రూపాయలు, ఫర్నిచర్కి 1.5 క్రోర్స్, అలాగే ఐసీటీ ఎక్విప్మెంట్కి వచ్చేటప్పటికల్లా 2 క్రోర్స్, అలాగే సాఫ్ట్ కాంపోనెంట్కి వచ్చేటప్పటికల్లా ఇంకొక 2 కోట్ల రూపాయలు. హాస్టల్ భవనం, అలాగే పక్కా బిల్డింగ్, స్టాండర్డ్ కలిగినటువంటి ఎక్విప్మెంట్స్ కూడా అన్నీ ఉంటే చక్కటి విద్య నేర్చుకోవటానికి పిల్లలకి ఆస్కారం ఉంటుంది. సో 10 కోట్ల రూపాయలు అనేది చాలా పెద్ద అమౌంట్. వర్క్ కూడా ఎక్కడ డబ్బులకు కూడా ఎక్కడ ఇబ్బంది ఉండదు. ఇమీడియట్గా అవన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. స్ట్రెంత్ కూడా ఫ్యూచర్లో పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారంటే 250 మెంబర్స్ ఉన్నారన్నారు. ఒక విశాలమైనటువంటి వాతావరణంలో ప్లేస్లో చాలా చక్కటి బిల్డింగ్స్ ఉన్నాయి. దానికి తోడు ఈ 10 కోట్ల రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావటం ద్వారా ఇది ఇంకా కాలేజీ డెవలప్మెంట్కి బాగా ఉపయోగపడింది. మనకి పామర్రుకు కూడా ఆ రోడ్డుకు కూడా ఇంకొక 10 కోట్ల రూపాయల దాకా ఉంటే కంప్లీట్ అయిద్దని చెప్పేసి స్థానిక నాయకులు ఎమ్మెల్యే గారు కూడా చెప్తా ఉన్నారు. R&B minister అలాగే కృష్ణబాబు గారితో మాట్లాడి దాన్ని ఒక ప్రపోజల్స్ని తయారు చేపించి దాన్ని కూడా కంప్లీట్ చేయడానికి తప్పకుండా మా వంతు ప్రయత్నం చేస్తాం. మచిలీపట్నంలో మా ఆఫీస్లో నేషనల్ హైవే వాళ్ళతో కలిసి మీటింగ్ పెట్టినప్పుడు ఈ ప్రపోజల్స్ కూడా పెట్టాం. సో పిఎం గతి శక్తి నుంచి, ఎందుకంటే రెండు నేషనల్ హైవే కలిసేటప్పుడు ఇప్పుడు పామర్రులో ఉన్నటువంటిది కూడా మనకి నేషనల్ హైవే, ఈ రెండు నేషనల్ హైవే కలిసేటప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం యొక్క నిబంధనల ప్రకారంగా పిఎం గతిశక్తి అనేటువంటి ఒక నూతన పథకం ద్వారా కలపటానికి ఆస్కారం ఉంది. దానికి కూడా మా వంతు కృషి చేస్తా ఉన్నాను యాజ్ ఏ పార్లమెంట్ సభ్యుడిగా. పిఎం అజయ్ కూడా 3 కోట్ల రూపాయలతోటి శంకుస్థాపన చేశాం, అది కూడా కంప్లీట్ చేస్తాం. నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ఇచ్చేటప్పుడు దేశంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా ఒక లేడీస్ హాస్టల్ కడతామని చెప్పేసి ఆమె అనౌన్స్ చేశారు. అది నాకు గుర్తొచ్చింది హాస్టల్లో ఓపెనింగ్ అప్పుడు ఒక మంచి హాస్టల్ని నిర్మించబోతా ఉన్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తాం.
గత 60 రోజుల నుంచి ప్రతి 15 రోజులకి ఇక్కడ ఏదో ఒక డెవలప్మెంట్ కార్యక్రమం, ఆ తర్వాతే మిగిలిన మండలాలకి అన్న దశగా నడుస్తుంది. మరి ముఖ్యంగా ఇక్కడ మొవ్వ కూచిపూడి రోడ్డు వేయటంలో కానీ సంక్రాంతి పండుగ కల్లా వేస్తానన్నాం, 3.5 కోట్లతో రోడ్డు వేసి చూపించాం. ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నాం. సో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇటీవల 29 హెల్త్ క్లినిక్స్ ఒకే రోజు శంకుస్థాపన చేశాం. శరవేగంగా పనులు సాగుతున్నాయి. 4 కోట్ల వ్యయంతో దాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే 14 కోట్ల వ్యయంతో ఉన్న ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ మీ చేతుల మీదుగా ప్రారంభం చేయటం అనేది ఇంకా దీనికి ఇంకా ఒక మంచి కళ వచ్చింది. కానీ ఈరోజు ఒక చిన్న విషయం జరుగుతుంది. ఇంత అభివృద్ధి జరుగుతుంటే సుస్థిరమైన అభివృద్ధి సాధనకి అందరం కృషి చేస్తుంటే ఈరోజు రాష్ట్ర బడ్జెట్ బ్రహ్మాండంగా ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని టువర్డ్స్ సస్టైనబుల్ గ్రోత్ దిశగా అడుగులు వేస్తూ సంక్షేమం, భవిష్యత్తు, అభివృద్ధి మూడింటిని సమపాలుగా తీసుకుంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు కష్టపడుతున్నారు. ఎంపీగా మీరు కష్టపడుతున్నారు, శాసనసభ్యులుగా మనందరం కష్టపడుతున్నాం. అడుగడుగునా విషం చిమ్మే పని. ఇక్కడున్న మాజీ శాసనసభ్యులు ఒక వార్డు మెంబర్ స్థాయి కంటే, ఓడిపోయిన వార్డు మెంబర్ స్థాయి కంటే దిగజారిపోయి తను కామెంట్ చేసే విధానం చూసి ప్రజలు ముక్కు మీద వేలేసుకుంటున్నారు, బాధపడుతున్నారు.
movva degree college.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.